హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అండి మీ అందరికీ కూడా. ఈరోజు నేను స్పెషల్గా పప్పు బియ్యం చేశానండి. అది ఎలా చేశాను అంటే మీకు ఈ వీడియోలో చూపించేస్తాను. అయితే ఇది పప్పు బియ్యము మా పిల్లలకి చాలా ఇష్టమండి. మేము తెలంగాణలో మంచిర్యాలలో ఉండేవాళ్ళమండి. అప్పుడు నేను ఇది నేర్చుకున్నాను. దీనికి కావాల్సినవి ఆనియన్ 2 అండి, ఆలుగడ్డ, ములక్కాడ. మన ఇంట్లో ఏ కూరలు ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇవే కావాలని ఏమీ లేదు. నా దగ్గర ఇవి ఉన్నాయి, అందుకని నేను వీటితోనే చేశాను. టమాటా, వంకాయ అన్నీ కూడా చక్కగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని దానిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా అందులో వేసేస్తే అయిపోతుందండి. ఆ ముక్కలన్నీ కూడా అందులో వేసేసాను. అప్పుడు తర్వాత ముక్కలన్నీ వేసాక ఒకసారి కలిపేసి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేస్తే ఈ కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గుతుందండి. ఆయిల్ వేడెక్కింది. నేను ఈ ముక్కలన్నీ కూడా అందులో వేసేస్తున్నాను గిన్నెలోకి. వేసేసిన తర్వాత కొద్దిగా కొంచెం సేపు అటు ఇటు కలిపేసి తర్వాత ఒక మూతని సరిపడా గిన్నెకి సరిపడా మూతని కూడా పెట్టేసేయాలి. ఆ ఆవిరికి కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా మగ్గుతాయండి. మూత పెట్టేసుకున్నాను, అలా వదిలేసానండి. ఈ పప్పు బియ్యము చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇందులో రైతా చేసుకోవచ్చు, లేకపోతే ఆవకాయ కూడా వేసుకొని తిన్నా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక డబ్బా బియ్యం తీసుకున్నానండి. ఆ డబ్బా బియ్యానికి ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఈ రెండు కూడా శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. 2-3 సార్లు వాష్ చేసేసుకొని నీళ్ళన్నీ వంచేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ కూరగాయ ముక్కలు మగ్గినాయో లేదో చూసుకోవాలండి. మూత తీసి కూరగాయ ముక్కలు మగ్గినాయని చూసుకున్నాను. అయితే తర్వాత దానిలో కూరగాయలన్నీ కూడా మగ్గినాయండి. 2.5 గ్లాసు ఒక డబ్బా బియ్యానికి 2.5 గ్లాసు నీళ్లు పోసానండి. నీళ్ళు పోసి అది బాగా బాయిల్ అవ్వాలండి. ఆ నీళ్ళు ఆ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికి ఉంటుంది. బాయిల్ అయినాక నేను దానిలో సరిపడా కొద్దిగా మసాలా కూడా వేసుకున్నాను, 2 స్పూన్లు. ఈ మసాలా ప్యాకెట్ తెచ్చుకున్నానండి నేను. ఈ గరం మసాలా కూడా 2 స్పూన్లు వేసాను దానిలోకి.
తర్వాత తగినంత సాల్ట్ కూడా వేసుకున్నా. 1.5 స్పూను సాల్ట్ వేసానండి అందులో. ఈ కడిగి పెట్టుకున్న బియ్యం అంతా కూడా దానిలో ఆ గిన్నెలోకి వేసేసానండి. నీళ్లు పోసి అది మసాలా ఉప్పు వేసేసా కదా, అది బాయిల్ అవుతుంది. బాయిల్ అవుతుండగా ఈ బియ్యము పప్పు కూడా అందులో వేసేసాను మొత్తము. కుక్కర్లో ఉడకపెట్టుకోవచ్చు కానివ్వండి, కుక్కర్లో ఒక విజిల్ వస్తే బాగానే ఉంటుంది. కానీ ముక్కలన్నీ కూడా చితికిపోతాయండి, అంత పేస్ట్రీ పేస్ట్రీగా అయిపోతుంది. అందుకని నేను విడిగానే వండుతున్నానండి, గిన్నెలోనే వండుతున్నా. మొత్తం కలుపుకొని మూత పెట్టేసుకొని ఉంచేసానండి. తర్వాత ఇగో ఇట్లా ఉడుకుతోంది. మళ్ళీ కూడా ఒకసారి కలబెట్టుకున్నాను దాన్ని. చక్కగా మెతుకు మెతుకు అంటకుండా కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికి ఇది టేస్టీగా చాలా చాలా బాగుంటుందండి. ఈ పప్పు బియ్యం తెలంగాణలో బాగా చేస్తారు. మేము అక్కడే ఉండి వచ్చామండి. అందుకని మా పిల్లలకి ఇది చాలా ఇష్టపడతారు. ఈ పప్పు బియ్యం తేలికలో అయిపోతుంది. ఏం లేదండి, అన్ని కూరగాయలు కలిపేసేసి వండేయటమేనండి ఇది. పప్పు ఎక్కువగా తీసుకున్నామనుకోండి కమ్మగా టేస్టీగా ఉంటుంది. కందిపప్పు కూడా నేను ఒక డబ్బా బియ్యానికి ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. మొత్తం ఉడికిపోయిందండి. చాలా చాలా బాగుంటుంది ఇది. మీరు కూడా వీలైతే చేసుకోండి. చాలా టేస్టీగా అయిపోతుంది. ఇంకొక 10 నిమిషాల నుంచి దింపేసాను నేను. ఇదిగోండి రెడీ అయింది పప్పు బియ్యం. దీనిలో ఆవకాయ వేసుకొని తింటే సూపర్గా.